హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో మీకు వినాయక వ్రతం గురించి చెప్తానమాట. వినాయక చవితి ఎలా జరుపుకోవాలి, ఏ ఏ పత్రి ఏవే ప్రసాదాలు సమర్పించుకోవాలని. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. రండి మన వీడియోని చూద్దాము. ఇప్పుడు మనం ముందుగా ఏంటంటే మట్టి వినాయకుడిని, మట్టి గణపతిని పూజించాలండి. ఈ ఫ్యాక్టర్ కెమికల్స్తో కాకుండా మట్టి వినాయకుని పూజిస్తే చాలా శ్రేష్టం. ఆ తరువాత హైంద్ర గణపతి అంటే పసుపుతో చేసిన వినాయకుడు. ఆయన రూపమే పసుపుతో రూపుదిద్దుకుంది కాబట్టి మొట్టమొదటగా పసుపుతో చేసినటువంటి వినాయకుడిని పార్వతీ అమ్మవారు చేశారు కాబట్టి పసుపుతో చేసిన వినాయకుడిని తప్పకుండా పూజించాలి. వినాయకుడికి గరిక చాలా శ్రేష్టం అన్నమాట. మనం ఏమి సమర్పించినా ప్రసాదంలో ఏమీ పెట్టకపోయినా గరిక ఏడు దళములు ఉండేటువంటి గరికని తప్పకుండా సమర్పించాలి. ఆ తర్వాత ఆయనకి ఇష్టమైన ప్రసాదములు ఏమిటంటే కుడుములు, ఉండ్రాళ్ళ పాయసం, మోదకాలు. బెల్లంతో చేసిన కుడుములు చాలా ఇష్టం. మనకున్నటువంటి గ్రహదోషాలను తొలగించుకోవడానికి కూడా ఈ ప్రసాదాలు నైవేద్యంగా సమర్పిస్తారనమాట. బెల్లంతో చేసిన కుడుములు, ఉండ్రాళ్ళు అంటే ఆ మహాగణాధిపతికి చాలా ప్రీతిపాత్రం అనమాట. ఇవి తప్పనిసరిగా చేయాలి. ఏమైనా సరే ప్రసాదంలో మన స్వహస్తాలతో చేసినటువంటివి అయితేనే శ్రేష్టం అన్నమాట. బయట బజార్లో దొరికేవి కాకుండా మన హస్త మనం స్వయంగా చేసినటువంటివి చాలా శ్రేష్టం. ఆ తర్వాత మోదకాలు, ఇలాగ భక్షాలు, మోదకాలు అంటే ఇంకా ఇష్టం అన్నమాట మహాగణాధిపతికి. ఉండ్రాళ్ళ పాయసం, మోదకాలు ఇవి తప్పనిసరిగా సమర్పించాలి. ఆ తర్వాత పూజ చేసేటప్పుడు మన ఇంట్లో చదువుకునే చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ పుస్తకంలో పూజలో ఉంచాలి. ఉండ్రాళ్ళు అంటే ఇవన్నమాట, బెల్లంతో చేసిన ఉండ్రాళ్ళు. ఇవి తప్పనిసరిగా ఉంచాలి వినాయకుడి దగ్గర. మనకి ఎటువంటి న్యాయపరమైనటువంటి కోరికలు కోరుకుంటే తప్పనిసరిగా తీరుస్తాడు.
నియమ నిష్ఠలతో మనకి పూజకి కావలసినటువంటివి రెండు రోజులు ముందుగానే మనం సిద్ధం చేసుకోవాలి అన్నమాట. హడావిడి లేకుండా రెండు రోజులు ముందుగానే పూజకి ఏమేమి అవసరం, ఏమి కావాలి, ఇవన్నీ రెండు రోజుల ముందుగానే సిద్ధం చేసుకోవాలి. పత్రి కానీ, అలాగే పండ్లు, అరటిపండు, అరటిపండు అంటే ఇంకా ఇష్టం అనమాట. నారికేళం ఏమున్నా లేకున్నా నారికేళము తప్పనిసరిగా స్వామివారికి సమర్పించుకోవాలి. ఒక నారికేళము గరిక ఉన్నా చాలు, స్వామివారు మనకి కోరిన వరాలన్నీ ఇస్తారనమాట. మరి ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు పెద్ద పెద్ద వినాయకుడిని అయితే పెట్టకూడదనమాట. చిన్న వినాయకుడు, చాలా చిన్నదిగా ఉండాలి. అలాంటి వినాయకుడికి మాత్రమే పూజ చేయాలి. అట్టహాసంగా పెద్ద వినాయకుడిని పెట్టకూడదు.